హైదరాబాద్ మహానగరాన్ని వర్షం ముంచెత్తింది. తెల్లవారుజాము నుంచి నాన్ స్టాప్ గా వర్షం పడుతుంది. ఉదయం 4:30 నుంచి నగర వ్యాప్తంగా వర్షం కురుస్తుంది. Jubilee Hills, Banjara Hills, Film Nagar, Panjagutta, Ameerpet, SR Nagar, Kukatpally, Moosapet, Erragadda, Malakpet, Dilsukh Nagar, Kothapet, Hyderabad, Tank Bund, Himayat Nagar, LB Nagar, Nagole, ఉప్పల్లో భారీ వర్షం పడుతుంది. దీంతో ప్రధాన రహదారులన్నీ జలమయంగా మారాయి. వర్షం ధాటికి రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. రోడ్లపై మోకాళ్ల లోతు వరకు నీళ్లు నిలిచాయి. భారీ వర్షాల నేపథ్యంలో GHMC allert జారీ చేసింది. అత్యవసరమైతేనే బయటకు రావాలని సూచించింది. GHMC, DRF బృందాలు రంగంలోకి దిగాయి. మరో 2 గంటల పాటు వర్షం పడే ఛాన్స్ ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఈ నేపథ్యంలో బయటికి రాకపోవడమే ఉత్తమమని చెప్పారు. వర్షం భీభత్సంతో అన్ని విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వాలని పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు.
తీసుకోండి, లైవ్ తీసుకోవచ్చు. ఓకే.
అయితే దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. సునీల్,
హైదరాబాద్ మహానగరాన్ని వర్షం ముంచెత్తింది. అర్ధరాత్రి తర్వాత చాలా చోట్ల ఓ మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. చాలా ప్రాంతాల్లో భారీ వర్షం కురవడంతో ఇటు రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. ఇంకా కూడా వర్షం కురుస్తూనే ఉంది. ఇంకా ప్రధాన రహదారుల వెంట వరద నీరు చేరడంతో ఇళ్లలో నుంచి స్కూల్ కు వెళ్లాలన్నా విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. హైదరాబాద్ ఇటు ఎల్బీ నగర్ నుంచి మొదలుకొని మియాపూర్ వరకు అన్ని ప్రాంతాల్లో కూడా వర్షం కురిసింది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఖైరతాబాద్, పంజాగుట్ట, ఇక ఎర్రమంజిల్ ప్రాంతాల్లో భారీ వర్షం కురిసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎక్కడికక్కడ నాలాలు అయితే ఉప్పొంగుతున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో వాహనాలు కూడా ఇటు అంటే బైక్లు ఇంటి ముందు పార్క్ చేసి ఉంచినటువంటి బైక్లన్నీ కూడా వరదలో కొట్టుకుపోతున్నటువంటి దృశ్యాలు అయితే చాలా చోట్ల ఉన్నాయి. ఇంకా పాత బస్తీలో కూడా భారీ వర్షం కురిసింది. ఇటు బోయిన్పల్లి, సికింద్రాబాద్ ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తూనే ఉంది. హైదరాబాద్ లో నగర వ్యాప్తంగా ప్రస్తుతం అన్ని ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. తెల్లవారుజామున భారీ వర్షం కురవడంతో అసలు ప్రస్తుతం ఎక్కడ చూసినప్పటికీ పలు కాలనీలలో వరద నీరు చేరింది. మోకాళ్ళ లోతు వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో నీరు చేరడంతో వాళ్ళు ఇళ్లలో నుంచి బయటికి రావడానికి కూడా కాలనీ వాసులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఇక ఈ రోజు స్కూల్ కు సెలవు ప్రకటిస్తారా అనేది కూడా చూడాలి. నిన్న సెలవు దినం అయినప్పటికీ రాఖీ పౌర్ణమి పురస్కరించుకొని ఈ రోజు విద్యార్థులు స్కూల్ కు వెళ్ళాలంటే ఉదయం నుంచి కూడా వర్షం కురవడం కారణంగా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలకు సంబంధించి చాలా ఇబ్బందులు తలెత్తుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ రేపు కూడా మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెబుతుంది.
అయితే సునీల్, ఏ జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది.
హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, అదేవిధంగా ఇంకా కొన్ని జిల్లాలకు సిద్దిపేట, ఖమ్మం, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక హైదరాబాద్ లో అయితే మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ప్రకటించింది. ఈ మేరకు GHMC డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులు అయితే రంగంలోకి దిగారు. ఎక్కడైతే వాటర్ స్టాగ్నెట్ అయి ఉంటాయో అక్కడ ఎప్పటికప్పుడు క్లియర్ చేసే విధంగా అర్ధరాత్రి నుంచి కూడా క్షేత్రస్థాయిలో వాళ్ళు పరిశీలిస్తున్నారు. హైడ్రా కమిషనర్ ప్రధానంగా రంగనాథ్ ఆయన వాళ్ళ టీంకి ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూ ప్రధాన రహదారుల్లో ఇబ్బందులు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రజలు కూడా భారీ వర్షం కారణంగా ఇళ్లలో నుంచి బయటికి రాకుండా ఉండాలి, అత్యవసరం అయితేనే తప్ప ఇళ్లలో నుంచి వెళ్ళాలి అని చెప్పేసి కూడా సూచనలు చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాలకు GHMC డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం చేరుకుంది. వాటర్ ని తొలగించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ప్రధాన రహదారులు ఎక్కడ చూసినప్పటికీ ఈ పంజాగుట్ట కావచ్చు, అదేవిధంగా ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ పలు ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు అయితే పూర్తిగా జలమయమయ్యాయి. రోడ్లపై ఇంకా వరద నీరు అయితే ప్రవహిస్తుంది. ఇంకా ఈ రోజు రేపు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో GHMC మేనేజ్మెంట్, డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ అయింది. వాళ్ళ టీమ్స్ ని ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో అక్కడికి పంపించి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. సుధాత్రి,
అయితే సునీల్, వాటర్ లాగింగ్ ప్రాంతాల దగ్గర సంపులు నిర్మించాలని చర్యలు చేపట్టారు, అది ఎక్కడి వరకు వచ్చింది?
ప్రస్తుతం వర్షాకాలం సీజన్ కాబట్టి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, రాబోయే రోజుల్లో వాటికి సంబంధించి పూర్తి స్థాయి జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక నిన్న కురిసినటువంటి వర్షానికి టోలీ చౌక్ నాలా వద్ద, ఇటు నాలా వద్ద పూర్తి స్థాయిలో అక్కడ రోడ్లపై భారీగా వరద చేరింది. ప్రస్తుతం అక్కడ కొంత వరద తగ్గినప్పటికీ ఈ రోజు కూడా భారీ వర్షం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అక్కడ తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఇక హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఇటువంటి పరిస్థితి ఉంది. మిగతా ప్రాంతాల్లో కూడా ఇప్పుడు లోతట్టు ప్రాంతాలు ప్రధానంగా చాలా కాలనీలలో వరద చేరే అవకాశం ఉంది కాబట్టి తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. గతం చూసాం, ఇటు నిజాంపేట కావచ్చు, అదే విధంగా మేడ్చల్ పరిధిలో చాలా కాలనీలలో వరద నీరు చేరింది. ఈసారి అటువంటి పరిస్థితులు లేకుండా ముందస్తు జాగ్రత్తగా తగిన చర్యలు తీసుకుంటున్నారు. సుధాకర్,
అయితే తెలంగాణలో భారీ వర్షం నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలు ఏమైనా చేపట్టారా?
ఎస్, ప్రజలకైతే ఇటు డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం అత్యవసరం అయితేనే బయటికి రావాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఇళ్ళకే పరిమితం అయితే బెస్ట్. ఎందుకనంటే వర్షం కారణంగా ట్రాఫిక్ లో చిక్కుకొని ఇబ్బందులు పడే బదులు అవసరం అయితేనే బయటికి రావాలని చెప్పేసి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక హైటెక్ సిటీ ఏరియాలో ప్రతిరోజు చూస్తున్నాం, వర్షం పడితే పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అవుతుంది. గంటల వ్యవధిలో ట్రాఫిక్ లో ఇరుక్కోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటున్నాయి. ఇక సాయంత్రం పూట వర్షం పడిందంటే ఇంటికి చేరాలంటే మధ్యరాత్రి అవుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ట్రాఫిక్ అది పోలీసులు ఎప్పటికప్పుడు క్లియర్ చేసేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ వరద కారణంగా రోడ్లపై వరద నీరు చేరడం, చాలా అక్కడ ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో ఈ ఇబ్బందులు అయితే తలెత్తుతున్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు వర్షం పడితే ఇళ్లకే పరిమితం కావాలి, అత్యవసరం అయితేనే బయటికి రావాలని చెప్పేసి కూడా ఇటు ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్స్ కూడా చెప్తున్నాయి.
Right, thank you Sunil. Hyderabad మహానగరాన్ని వర్షం ముంచెత్తింది. తెల్లవారుజాము నుంచి నాన్ స్టాప్ గా వర్షం పడుతుంది. ఉదయం 4:30 నుంచి నగర వ్యాప్తంగా వర్షం కురుస్తుంది. Jubilee Hills, Banjara Hills, Film Nagar, Panjagutta, Ameerpet, SR Nagar, Kukatpally, Moosapet, Erragadda, Malakpet, Dilsukh Nagar, Kothapet, Khairatabad, Tank Bund, Himayat Nagar, LB Nagar, Nagole, ఉప్పల్లో భారీ వర్షం పడుతుంది. దీంతో ప్రధాన రహదారులన్నీ జలమయంగా మారాయి. వర్షం ధాటికి రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. రోడ్లపై మోకాళ్ళ లోతు వరకు నీళ్లు నిలిచాయి. భారీ వర్షాల నేపథ్యంలో GHMC alert అయింది. అత్యవసరమైతేనే బయటకు రావాలని సూచించింది. GHMC DRF బృందాలు రంగంలోకి దిగాయి. మరో 2 గంటల పాటు వర్షం పడే ఛాన్స్ ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఈ నేపథ్యంలో బయటకు రాకపోవడమే ఉత్తమమని చెప్పారు. వర్షం భీభత్సంతో అన్ని విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వాలని పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు.